యిర్మీయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము. కరువు కాలమున జరిగిన దాని గూర్చి యిర్మీయాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. యూదా దుఃఖించుచున్నది, దాని గుమ్మములు అంగలార్చుచున్నవి, జనులు విచారగ్రస్తులై నేలకు వంగుదురు. యెరూషలేము చేయు అంగలార్పు పైకెక్కుచున్నది. వారిలో ప్రధానులు బీదవారిని నీళ్లకు పంపుచున్నారు. వారు చెరువుల యొద్దకు రాగా నీళ్లు దొరుకుటలేదు. వట్టి కుండలు తీసుకొని వారు మరలా వచ్చుచున్నారు. సిగ్గును అవమానమును నొందిన వారై తమ తలలు కప్పుకొనుచున్నారు. దేశములో వర్షము కురవకపోయినందున నేల చీలియున్నది కనుక సేద్యము చేయువారు సిగ్గుపడి తలలు కప్పుకొనుచున్నారు. లేళ్లు పొలములో ఈని గడ్డి లేనందున పిల్లలను విడిచిపెట్టుచున్నవి. అడవి గాడిదలను చెట్లు లేని మెట్టల మీద నిలువబడి నక్కల వలె గాలి పీల్చుచున్నవి. మేత ఏమియూ లేనందున వాటి కన్నులు క్షీణించుచున్నవి. యెహోవా, మా తిరుగుబాటులు అనేకములు, నీకు విరోధముగా మేము పాపము చేసితిమి. మా దోషములు మా మీద దోషారోపణ చేయుచున్నవి. నీ నామము బట్టి నేనే నీవే కార్యము జరిగించుము. ఇశ్రాయేలునకు ఆశ్రయుడా, కష్టకాలమున వారికి రక్షకుడా, మా దేశములో నీవేల పరదేశివలె ఉన్నావు? ఏల రాత్రివేళను బస చేయుటకు గుడారము వేయు ప్రయాణస్థుని వలె ఉన్నావు? భ్రమసియున్న వాని వలెను రక్షింపలేని శూరుని వలెను నీవేల ఉన్నావు? యెహోవా, నీ మధ్య మా మధ్యనే ఉన్నావే. మేము నీ పేరు పెట్టబడిన వారము, మమ్మును చెయ్యి విడవకుము. యెహోవా ఈ జనులతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఈ జనులు తమ కాళ్లకు అడ్డము లేకుండా తిరుగుబా తిరుగులాడుచు ఇచ్చికలాడువారు కనుక యెహోవా వారిని అంగీకరింపడు. ఇప్పుడు ఆయన వారి అక్రమమును జ్ఞాపకము చేసుకొనును, వారి పాపములను బట్టి వారిని శిక్షించును. మరియు యెహోవా నాతో ఇట్లనెను, వారికి మేలు కలుగునట్లు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకుము. వారు ఉపవాసమున్నప్పుడు నేను వారి మొర్రను వినను. వారు దహనబలినైనను నైవేద్యమునైనను అర్పించునప్పుడు నేను వారిని అంగీకరింపను. ఖడ్గము వలనను క్షామము వలనను తెగులు వలనను వారిని నాశనము చేసెదను. అందుకు నేను, అయ్యో ప్రభువైన యెహోవా, మీరు ఖడ్గము చూడరు, మీకు క్షామము కలుగదు. ఈ చోటను నేను స్థిరమైన సమాధానం మీకిచ్చెదను. ప్రవక్తలు వారితో చెప్పుచున్నారని నేననగా యెహోవా నాతో ఇట్లనెను, ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు. నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇయ్యలేదు, వారితో మాటలాడలేదు. వారు అసత్య దర్శనమును శకునమును మాయాతంత్రమును తమ హృదయమును పుట్టిన వంచనను ప్రకటన చేయుచున్నారు. కావున నేను వారిని పంపకపోయినను నా నామమును బట్టి ఖడ్గమైనను క్షామమైనను ఈ దేశములోనికి రాదని చెప్పుచు అబద్ధ ప్రవచనములు ప్రకటించుచు ప్రవక్తలను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఆ ప్రవక్తలు ఖడ్గం వలన క్షామం వలనను లయమగుదురు. వారెవరితో అట్టి ప్రవచనము చెప్పుదురో ఆ జనులు క్షామమునకు ఖడ్గమునకు పాలై యెరూషలేము వీధుల్లో పడవేయబడెదరు. నేను వారి చెడుతనమును వారి మీదకి రప్పించెదను. వారైనను వారి భార్యలైనను వారి కుమారులైనను వారి కుమార్తెలనైనను పాతిపెట్టు వారెవరును లేక పోవును. నీవు వారితో చెప్పవలసిన మాట ఏదనగా, నా జనుల కన్యక గొప్ప ఉపద్రవమును పీడించుచున్నది, ఘోరమైన గాయమును నొందియున్నది. దివారాత్రము మానక నా కన్నుల నుండి కన్నీరు కారుచున్నది. పొలములోనికి నేను పోగా ఖడ్గము చేత హతులైన వారు కనబడుదురు. పట్టణంలో ప్రవేశింపగా క్షామ పీడితులు అచ్చట ఉందురు. ప్రవక్తలేమి, యాజకులేమి తామెరుగని దేశమునకు పోవలెనని ప్రయాణమై ఉన్నారు. నీవు యూదాను బొత్తిగా విసర్జించితివా? సీయోను నీకు అసహ్యమాయెనా? మాకు చికిత్స దొరకకుండునంతగా నీవేల మమ్మును కొట్టితివి? మేము సమాధానము కొరకు కనిపెట్టుచున్నాము, కాని మేలేదియు కనబడలేదు. చికిత్స కలుగు కాలము కొరకు కనిపెట్టుచున్నాము, కాని భీతి కలిగి ఉన్నది. యెహోవా, మా దుర్మార్గతను మా పితరుల దోషమును మేము ఒప్పుకొనుచున్నాము. నీకు విరోధముగా పాపము చేసి ఉన్నాము. నీ నామమును బట్టి మమ్మును త్రోసివేయకుము. ప్రశస్తమైన నీ సింహాసనము అవమానపరచుకుము. మాతో నీవు చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనుము, దాన్ని భ్రష్టపరచకుమి. జనముల వ్యర్థ దేవతలలో వర్షము కురిపించగలవారున్నారా? ఆకాశమున వాన నీయగలవా? మా దేవుడైన యెహోవా, నీవే కదా దాన్ని చేయుచున్నావు. నీవే ఈ క్రియలన్నీ చేయుచున్నావు. నీ కొరకే మేము కనిపెట్టుచున్నాము. ఆమేన్.